అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో, అలాగే వారి పిల్లలను ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో పిల్లలను చేర్పించారో వారందరికీ కూడా దాదాపు తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల మంది మహిళల ఖాతాల్లోకి డబ్బులైతే జమ అవుతున్నట్లు ఏపీ ప్రభుత్వం మనకు ప్రకటించింది. దానికి అనుగుణంగానే నిన్న మధ్యాహ్నం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఎవరికి పడతాయి, మరి ఈ దశలో కూడా డబ్బులు పడకపోతే ఏం చేయాలి? ఇప్పటికే మనకు ప్రభుత్వం రెండో విడత డబ్బులు అన్నమాట. ఇది మొదటి విడతలో దాదాపు యాభై నాలుగు లక్షల మందికి ఈ యొక్క డబ్బులు పడ్డాయి. అంటే ఎవరికైతే అర్హుల జాబితాలో అన్నీ కరెక్ట్గా ఉండి అర్హుల జాబితాలో పేర్లు వచ్చాయో వారికి డబ్బులు పడిపోవడం జరిగింది. అలాగే అర్హుల జాబితాలో కూడా పేర్లుండి కూడా డబ్బులు పడినటువంటి వారు కూడా ఉన్నారు. వారికి ఏం ప్రాబ్లం అంటే మనకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం. వారు ఏం చేస్తే డబ్బులు పడతాయనేది కూడా నేను గత వీడియోలో చెప్పాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు పడుతున్నాయి కాబట్టి. అలాగే ఆర్టీఈ సీట్ వచ్చి చదువుతున్నటువంటి పిల్లలు కానీ, కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నటువంటి పిల్లలు కానీ, నవోదయ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకు అందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. మరి ఈరోజు ఎవరికి డబ్బులు పడతాయి ఏంటి? మనకి ఆల్రెడీ ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. అలాగే ఆర్టీఈ వాళ్ళకైతే ఇంకా హోల్లోనే ఉంచింది ప్రభుత్వం. మరి వారికి ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి? మొత్తానికి తల్లికి వందనం పథకం డబ్బులు నిన్న మధ్యాహ్నం నుంచి పడుతున్నాయి. మరి ఎన్ని రోజుల పాటు కూడా పడతాయి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది వీడియో కింద. దయచేసి ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు ఏ పథకానికి సంబంధించిన సమాచారాన్నైనా కూడా ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు జూన్ పన్నెండవ తారీఖున తల్లికి వందనం అనే పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినా కానీ ఒక రెండు వేల రూపాయలు స్కూళ్ళ మెయింటెనెన్స్ కోసం ఖర్చు చేసుకుని మిగిలినటువంటి పదమూడు వేల రూపాయలను తల్లులకైతే అందజేయడం జరిగింది. మరి తల్లుల ఖాతాల్లోకి జూన్ పన్నెండు నుంచి జూన్ ఇరవై ఆరో తారీఖు వరకు కూడా మొదటి లిస్టులో పేర్లుండి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉండి వాళ్ళకి అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయో వారందరికీ కూడా పదమూడు వేల రూపాయల చొప్పున దాదాపు యాభై నాలుగు లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేశారు. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, అరవై ఏడు లక్షల మందికి డబ్బులు వేస్తామని చెప్పింది తొలి విడతలో. మరి అరవై ఏడు లక్షలు మరొక పదమూడు లక్షల మందికి డబ్బులు పడలేదు. మరి పదమూడు లక్షల మందికి డబ్బులు ఎందుకు పడలేదని చూస్తే ముఖ్యంగా వీరికి అర్హుల జాబితాలో పేర్లున్నా కూడా డబ్బులు పడకపోవడం, బ్యాంక్ ఖాతా ప్రాబ్లం వల్ల డబ్బులు పడలేదు. మరి ఇటువంటి వారంతా కూడా సచివాలయాలకు వెళ్ళారు, అర్జీలు పెట్టారు, గ్రీవెన్స్ పెట్టారు, అన్నీ చేసినా కూడా వారికి డబ్బులు పడలేదు. మరి ఇప్పుడు తాజాగా రెండో విడత మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే, రెండో విడతలో మీకు డబ్బులు ఇస్తామని చెప్పి గతంలో చెప్పింది. మీరు అంతలోపు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి అని చెప్పింది. గత నెల ముప్పయో తారీఖు వరకు కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి, ఈ గ్రీవెన్స్ పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు పదో తారీఖు నుంచి కూడా వేస్తామని చెప్పింది. మరి చాలామంది ఈ యొక్క అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడినటువంటి వారు, అలాగే మనకు ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడినటువంటి వారు, అలాగే ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పదివేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే పడ్డాయి వారు, ఇట్లా అనేక రకాల మంది. దాంతోపాటుగా ఆరు దశల ధృవీకరణ వచ్చిన వాళ్ళు, అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చిందని డబ్బులు పడినటువంటి వారు, నాలుగు చక్రాల వాహనం ఉందని చెప్పి డబ్బులు పడినటువంటి వారు, మరి స్థలము లేదా ఫ్లాటు పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ ఉందని మరి డబ్బులు పడినటువంటి వారు, మరి ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు, ఇంట్లో పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటున్నారని చెప్పి ఆదాయ ధృవీకరణ సక్రమంగా లేనటువంటి వారు, రైస్ కార్డు లేదని చెప్పి ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ వచ్చిన వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో గత నెల ముప్పై తారీఖు వరకు కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు. మరి గ్రీవెన్స్ ఎవరైతే పెట్టుకున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే లిస్ట్ అనేది వెరిఫికేషన్ చేసింది. నిజంగా వీరికి ఉందా లేదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేసింది. మరి వెరిఫికేషన్ చేసి ఒక గ్రీవెన్స్ లిస్ట్ అనేది విడుదల చేసింది ముప్పై తారీఖున. మరి ఆ గ్రీవెన్స్ లిస్ట్లో కూడా ఎవరైతే మనకు పిల్లల పేర్లు లిస్ట్లో లేవో వారికి మాత్రమే డబ్బులు ఎలిజిబుల్ అని చూపించింది అక్కడ. అంటే అర్హుల జాబితాలోను అనర్హుల జాబితాలోను పేర్లు లేనటువంటి పిల్లలకు అక్కడ ఎలిజిబుల్ అని చూపించడం జరిగింది.
మిగిలినటువంటి వారందరికీ కూడా అండర్ వెరిఫికేషన్, ఇన్కమ్ ట్యాక్స్ వచ్చిన వారికి కానీ, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిన వారికి కానీ, ఇలాంటి వారందరికీ కూడా నాలుగు చక్రాల వాహనం ఉందని వచ్చిన వారికి వీళ్ళందరికీ కూడా అండర్ వెరిఫికేషన్ అనే ఉంది తప్ప వారికి ఎలిజిబుల్ రాలేదు. మరి నిన్నటి రోజు నుంచి డబ్బులు పడుతున్నా వారికి ఇంకా డబ్బులు కూడా పడలేదు. మరి వారు ఏం చేయాలంటే ఇక మీకు రాకపోవచ్చు, ఎందుకంటే ఎలిజిబుల్ అని చెప్పి ఎవరికైతే గ్రీవెన్స్ లిస్ట్లో ఉంటుందో వారికి ఇప్పటికే డబ్బులు పడిపోయాయి, డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఐదు రోజుల పాటు ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి గ్రీవెన్స్లో అండర్ వెరిఫికేషన్ అనే ఎవరికైతే ఉందో వారికి ఇంకా ఎలిజిబుల్ కాలేదు, వారికి డబ్బులు రావు. ఇక మీరు ఆ విషయాన్ని వదిలేయండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావు. ఎవరికైతే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ప్రాబ్లం వచ్చిందో, కరెంటు బిల్లు కానీ, నాలుగు చక్రాల వాహనం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇవి ఏ వరకు వచ్చాయో వారికి డబ్బులు రావు. అది వదిలేయండి, దాని విషయం పక్కన పెట్టేయండి, మీకు డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ రావు. మరి ఎవరికైతే పిల్లల పేర్లు ఎలిజిబుల్ లిస్టులో లేకుండా ఇన్ఎలిజిబుల్ లిస్టులో లేకుండా ఉన్న వారికి డబ్బులు పడుతున్నాయి, వారు అట్లాంటి కంప్లైంట్ పెట్టిన వారికి డబ్బులు పడుతున్నాయి. దాంతోపాటుగా లిస్టులో పేర్లు ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారికి ఇప్పుడు డబ్బులు పడుతున్నాయి. అలాగే ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి అండర్ ప్రాసెస్ అని చూపిస్తున్న వారికి డబ్బులు పడుతున్నాయి. ప్రస్తుతానికి నిన్న మధ్యాహ్నం నుంచి డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి అకౌంట్లోకి, చెక్ చేసుకోండి. ఒకవేళ ఇప్పటికి కూడా మీకు ఇంకా అర్హుల లిస్టులో ఉండి ఇప్పుడు మళ్ళీ సెకండ్ అర్హుల లిస్టులో కూడా ఉండి డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకుని దానికి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు పడిపోతాయండి. నేను ఇది అక్షరాల నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను ప్రాక్టికల్గా. మీరు వెంటనే కూడా మీకు ఏ అకౌంట్ అన్నా ఉన్నాయండి, ఆ అకౌంట్ను పక్కన పెట్టేసి మీరు వెంటనే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్, అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్, వేరే అకౌంట్ పనికిరాదు. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసేసి మీరు కనుక ఎన్పిసిఐ లింక్ కనుక దానికి చేపించుకుంటే మీకు ఏమవుతుందంటే డబ్బులు వెంటనే కూడా వచ్చేస్తాయి. ఇది ఇక్కడ వరకు అంటే గత ఫస్ట్ లిస్ట్లో పేర్లుండి డబ్బులు పడినటువంటి వారికి సంబంధించిన సమాచారం ఇది. మరి ఇక రెండో చూసుకుంటే మనకు ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరారు, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరారు. చాలామంది ఏంటంటే మేము పదో తరగతి ఫెయిల్ అయిపోయాము, కాలేజీలో చేరలేదు, మాకు డబ్బులు వస్తాయని అడిగారు. మీకు రావండి. పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి వారు, అలాగే ఇప్పుడు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లల జాబితా కింద ఏడు లక్షల తొంభై నాలుగు వేల మంది అర్హులు ఉన్నారని చెప్పి ఏడు లక్షల తొంభై నాలుగు వేల మంది తల్లులకు నిన్నటి రోజు నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి. మరి ఒకటో తరగతి ఇంటర్మీడియట్లో చేరిన వారికి సంబంధించిన లిస్టు కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో ఉందంటే ఎలిజిబుల్ లిస్టు ఉంది, ఇన్ఎలిజిబుల్ లిస్టులో ఉంది. మరి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఎలిజిబుల్లో ఉన్నామా ఇన్ఎలిజిబుల్లో ఉన్నామా అని చెప్పేసి సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి. ఐదు రోజుల పాటు డబ్బులు వస్తాయి, మీకు ఇబ్బంది లేదు. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే కనుక మీకు అర్హత లేకపోయినా వదిలేయండి. ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అంటేనే ఇక డబ్బులు రావని అర్థం, మీరు ఏం చేసినా రావు. మరి గత ఫస్ట్ లిస్ట్లో కొంచెం కొన్ని లక్షల మంది అప్లికేషన్ వేశారు సచివాలయానికి వెళ్ళి, మళ్ళీ కూడా పెండింగ్, మాకు ఇట్లా అర్హతలు ఉన్నాయి అయినా కూడా మాకు అనర్హత లిస్టులో వచ్చింది, నా ఆధార్ కార్డుకి ఎవరివో మీటర్ లింక్ అయిపోయినాయి, మాకు ఇట్లా డబ్బులు రాదని చెప్పి వాళ్ళంతా ఇప్పుడు కంప్లైంట్ పెట్టారు. వారికి ఒక్క రూపాయి కూడా రాలేదు. వారికి లక్ష ముప్పై నాలుగు వేల మంది అర్హులు అని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ వారిలో కేవలము ఈ రెండు లిస్టుల్లోనూ పేరు లేని పిల్లలకు మాత్రమే డబ్బులు వేసింది తప్ప ఇట్లా ఆరు దశల ప్రాబ్లమ్స్ వచ్చి ఎవరికి డబ్బులు వేయలేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి లిస్టులో ఒకటో తరగతి మరియు ఇంటర్మీడియట్ లిస్టులు సచివాలయాల్లో అందుబాటులో ఉన్నాయి. నిన్నటి నుంచి డబ్బులు పడుతున్నాయి. ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా మీకు డబ్బులు పడతాయి. ఒకసారి మీరు లిస్టులో పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. పేరుంటే తప్పనిసరిగా మీకు డబ్బులు వచ్చేస్తాయి, ఎటువంటి డౌటు లేదు. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉండి ఎన్పిసిఐ ప్రాబ్లం ఉంటే కనుక మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల మందికి డబ్బులు వేస్తామన్నారు. మరి ఈ తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల మందికి కూడా ఒక రోజులో వేయలేరు కదా, ఐదు రోజుల పాటు ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా డబ్బులు పడతాయి. అప్పటి వరకు కూడా మీరు డబ్బులకు ఎదురు చూడండి, బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు ఏదో ఒక విధంగా డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.